భగతా మా భగతా
భగతా మా భగతా కుందో భగ బడో కోళేతార్. భగతా మా భగతా బద్దు భగ బడో కోళేతార్. కోళేతార్ యావుకార్ దొడ్డి మాండ जे जिंदगी चाहिए यारी तारी यार बोलो बड़ी माई माई गुरुजी माई बड़ी कोळेतार. माई मा माई मेरा माई बड़ी कोळेतार. कोळेतार साहूकार जट्टेदार याडी तारी यार बोलो बड़ी बरबाती. माई माई गुरुजी माई बड़ी कोळेतार.
అదే ఇప్పుడు మన
ముండది खावना पड़े तो वापस कोनी.
ఏం దోదశ ఇంకా
హలో
शाबाश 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 शाबाश.
सात होना सात होना.
సరే ఆడినా
అబ్బా మరి ఆడి కాదు.
తప్పకుండా పాడి.
આપણે
వినయ్ వినోద్.
આપણે દાણે કીધું.
Good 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 good.
నువ్వు కూడా బజ్జో ఇక్కడ.
ఒకసారి ఆ దండం పెట్టు.
దండం పెడతాడు.
ముక్కు ఇక్కడ బజ్జో.
జో, జో.
దుద్దు తాకు బజ్జో.
జో, జో.
బాగా బాగా కాలు మొక్కాలి.
ఏ మొక్కు దండం పెట్టు.
దండం పెట్టు.
దేవుడు కాలు మొక్కాలి. నేను అన్నది దండం పెట్టాలి, కాలు మొక్కు అంటున్నా.
మనసు పూర్తిగా వస్తే మనం हाँ. हाँ.
యాడి చదువు అప్పుడే.
లాలా అక్కడ బయట ఉంది.
లాలా యాడి తొందర మా బేట తొందర.
ये बड़ा जाने बड़ा भवानी बड़े वो शक्ति भवानी.
మా బావ మంచోడు.
हमें शक्ति से.
మా బావ మంచోడే.
సరే.
మా బేట కదరాచే.
हाँ, ये पाड़ा है.
అయిపోయిందా?
पाड़ा राजू. ए राजू
तो बेसे.
नहीं सी बात है.
खावाని कसं नाही.
थम को
हाँ हाँ.
तुम खाओ, तुम खाओ. वो से खाला तो वीटो वैसा.
ठीक है, यार दो दो. हाँ सर, हाँ सर.
నాకు కసని.
నాకు कसना क्या तू जुटो कोन छीन तू.
కదా నాకు నాకు గసాగి.
तू मिश्र.
बराबर बराबर. जेर जग जेर जगना जेर जगना.
भिया तो మొత్తానికి కత్ర భియా దేఖ్ దాని ఉంది అని ముఖ్యం.
బాయ్ చెప్పవా అఖిల్?
బాయ్.
బాయ్ చెప్పండి కదా. ఆ ఫోను ఫోనే ఫోనే. సరే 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 సరే. మామ పోతుండు ఖుషి. చ- ఖుషి ఉమ్మాయి మామకు ఉమ్మాయి. Bye, good night.
అత్తమ్మా పోతున్నా, పోయేస్తా. ఏ నా పెళ్ళికి వస్తా.
అత్తమ్మ పోయేస్తా, నా పెళ్ళికే వస్తా.
నా పెళ్ళికి చూడు ఒక సంబంధం మంచిగా, ఒకటే బిడ్డ.
చూసిన అక్కడ ఉంది.
ఒకటే బిడ్డ ఉండాలి.
అక్కడ ఉంది ఒకటి.
ఒకటే బిడ్డ ఉండాలి.
అక్కడ ఉంది ఒకటి.
కోని మామయ్య, आपण व्हिडिओज देखच कसं होतं जना व्हिडिओ मध्ये देखावणं काय ते काढले रोज.
ఏ హ్యాపీగా కాబట్టి
అలయ్ బలై.
అలా బలాయి करे जावे.
तारू मती पूरा पानी तो खा ले लास्ट.
ఇవ్వండి, ఇక్కడైతే ఇందక్క మా ప- పెద్దక్క, చిన్నక్క, వా- చిన్న బావ వాళ్ళు అయితే వెళ్ళిపోయినారనమాట. సో తర్వాత డాడీ వాళ్ళు ఉన్ను చిన్న బావ, చిన్నక్క వాళ్ళు వెళ్ళిపోయినారు కదా. సో అందుకోసం అని చెప్పేసి మమ్మీ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఫంక్షన్ అయిపోయిందని చెప్పేసి, అంటే దేవునికి పెట్టుకోవడం అయిపోయింది కదా, వెళ్తున్నారు.
ఈయన కార్లో మాడిబిడ్డ వాళ్ళ అత్తమామల దించడానికి అయితే వెళ్తున్నారు. సో అందుకోసం అని చెప్పేసి మమ్మీని కూడా కార్లోనే వెళ్ళమంటే వెళ్తున్నా. అమ్మ నా చెప్పులు వేసుకోలేదు.
అవునా?
తమ్ముడు హైదరాబాద్ నుంచి
బండి తీసుకొస్తారు కదా, మీరు కార్లో వస్తారని నేను అనుకుంటున్నాను.
లేదు, రెండు ఉన్నాయి. సరే పెద్దమ్మ, జాగ్రత్తగా వెళ్ళి రండి. అమ్మా మెల్లిగా మెల్ల జరుగు.
ఐదున్నర.
మమ్మల్ని అట తీయు, తీయు నన్ను అట తీయు. సరే okay, bye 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 పెద్దనాన్న. ఓకే బాయ్, జాగ్రత్త వెళ్ళండి.
ఎందుకు ఏం చేస్తావు? అబ్బో అబ్బో అబ్బో.
సరే నాన్న, మెల్లగా.
పేరేమో మరి మేము లోపలికి పోతున్నాం మరి.
వాళ్ళు చూడ అంతే ఉంటది, ఇడిచిపెట్టేసి వెళ్ళిపోతా అన్నారు. వాళ్ళ చుట్టాలు వెళ్ళిపోయారు కదా, మీ మీతో సంబంధం లేదు మామయ్య వాళ్ళకి, అందుకోసం అనే వెళ్ళిపోతుండు.
Bye bye.
నీ ఎండ ఉంది కదా.